ఈరోజు అర్బన్ బ్యాంక్ హెడ్ ఆఫీస్లో అన్నందు మేము మీకు తెలియజేయడం ఏమంటే, ఒక కేసు విషయమై పదే పదే ఈ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు రావడం వల్ల దాని మీద మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. ముఖ్యంగా మా బ్యాంక్ ఎంప్లాయర్ పాలకవర్గం లేని సమయంలో ఒకటేదో చిన్న పొరపాటు జరిగిందని చెప్పేసి బ్యాంకు సిబ్బందే దాన్ని వెలికి తీయడం జరిగింది. దాన్ని రెక్టిఫై కూడా చేసేసినారని చెప్తా ఉన్నారు. కానీ మేము దాని మీద పాలకవర్గం మాకు తెలిసిన వెంటనే విచారణ కమిటీ వేశాము. ఆ విచారణ అది రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజానిజాలు తెలుసుకొని అతని మీద మేము తీసుకునే పోయే చర్యలు చట్టానికి లోబడి అతని మీద తీసుకునే చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే బ్యాంకు కస్టమర్లు ఎవ్వరు కూడా దీన్ని నమ్మవద్దని, ఇలాంటి ఇవి ఇలాంటివి ప్రాపగండ చేసడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. దయచేసి ఇలాంటివి ఎవరు కూడా నమ్మద్దని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. అనంత జిల్లా ప్రజలకు, అర్బన్ బ్యాంక్ ఖాతాదారులకు, డిపాజిటర్లకు నా నమస్కారం. గత నెల అర్బన్ బ్యాంక్ రామ్నగర్ బ్రాంచ్ నందు ఒక వ్యాపార లోన్ విషయంపై మా బ్యాంక్ మేనేజరు, మా పాలకవర్గం గత ఆరు నెలలకు ఒకసారి బ్యాంక్ మేనేజర్ని బదిలీలు చేస్తుంటుంది. ఆ బదిలీలో భాగంగా ఒక వ్యాపార లోన్ విచారణ చేయగా దాంట్లో ఏమనగా, గతం మేము లేనప్పుడు ఒక పాలకవర్గం మా లేనప్పుడు ఒక మార్టిగేజ్ లోన్ చేసి నాలుగు లక్షల రూపాయల లోన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో ఏదైనా, ఎందుకంటే ఆ రోజు ఉండే మేనేజరు ఆ ఇంటి పక్క ప్రాసెస్ విధానం, బ్యాంకు నిబంధనలు ఏవైతే ఉన్నాయో మా ఆస్తిని మార్టిగేట్ చేసి ఆ రోజు లోన్ ఇవ్వడం జరిగింది. ఆ లోన్ ఇచ్చే టైంలో నలుగురు ఇంటి పక్కన అవసరాల నిమిత్తం మానవతా దృక్పథంతో ఆ రోజు ఆమె వచ్చి తన ఇంటిని తనఖా పెట్టి నాలుగు లోన్లు చేపించడం, ఆ ఇంటి పక్కన వాళ్ళతో ఆ ఆధారు పాన్ తీసుకొని రావడం, అది తీసుకుని చేయడం, లోన్ చేశాడు అతను మేనేజరు. మానవత ఆ రోజు ఏదో ఆమె హాస్పిటల్లో ఉంది, నాకు అర్జెంట్ కావాలి అంటే మనం అక్కడ ఉండే మేనేజర్ ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆయనకి లోన్ ఇచ్చడం జరిగింది. బట్ విధానంలో తప్పులేదు, చేసిన పనిలో ఆయన మీద క్రమశిక్షణ తీసుకొని చెప్పి పాలకవర్గానికి మా మేనేజర్ నివేదించుకున్నాడు. దానికి సంబంధించి మా పాలకవర్గం కమిటీని వేయడం జరిగింది. కమిటీ యొక్క నివేదిక రాగానే ఆ ఉద్యోగి మీద ఏవైతే క్రమశిక్షణ చర్యలు ఉందో ఆ క్రమశిక్షణ చర్య తీసుకుంటుందని చెప్పి మా పాలకవర్గం తెలియజేస్తున్నాం. ఇది వంద సంవత్సరాల బ్యాంక్, నీతి నిజాయితీ నిబద్ధతతో గత పాలకవర్గం నుండి ఇప్పుడు మనం కొత్తగా ఎన్నుకున్న పాలకవర్గం కూడా ఎవరైనా కూడా నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసే విధంగా మా చైర్మన్ గారు అడుగులు వేస్తుంటారు. ఆ పారదర్శకంతో భాగంగా మేము ఈ ఎంక్వైరీని చేసాం. దాంట్లో మేము కూడా బా ఈ పారదర్శ ఈ పారదర్శక విషయంలో ఖచ్చితంగా నిఖచ్చితంగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఈ బయట వచ్చే పుకార్లు ఎప్పుడూ నమ్మద్దండి.
ఇవన్నీ గాసిప్స్ మాత్రమే. ఏదన్నా ఉంటే క్రమశిక్షణ పాలకవర్గం తీసుకుంటుంది ఉద్యోగం మీద. ఖాతాదారులకు నమ్మకానికి భరోసా ఈ అర్బన్ బ్యాంక్. ఎప్పుడైనా కానీ మా పాలకవర్గం ఎప్పుడు ఇలాంటి విషయాలపై చాలా కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు అవి లోన్స్ క్లియర్ అయిపోయినాయి సార్ అవి.
అవి క్లియర్ అయిపోయినాయండి.
ఓకే.